సార్ నమస్కారం సార్.
నమస్తే అండి, జై భారత్ అండి.
జేడీ లక్ష్మీనారాయణ గారు అరెస్ట్ అవ్వడం చూసాం. అంటే సీఎం క్యాంప్ ఆఫీస్ని ముట్టడించారని చెప్పేసి ప్రత్యేక హోదా కోసం పోరాడుతున్నారని చెప్తున్నారు. మరి ఏం జరిగింది అసలు?
యాక్చువల్గా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదైతే ముఖ్యమంత్రిగా ఉన్నాడో అండి, 2019 ఎన్నికలకు వెళ్ళేటప్పుడు నాకు 25కి 25 ఎంపీ సీట్లు ఇస్తే నేను కేంద్రం మెడలు వంచి ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పి ఒక మోసపూరితమైన వాగ్దానం ఇచ్చి అప్పుడు ఎన్నికలకు వెళ్ళాడు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు అప్పటికి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక హోదా తీసుకురావడంలో ఫెయిల్ అయిపోయారనేసి ఈయన ఏమైనా తీసుకొస్తారని ఒక ఆశాభావంతో ఈయన్ని గుడ్డిగా నమ్మి ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ కేటగిరీ స్టేటస్ వస్తే రాష్ట్రం బాగుపడుతుందని ఒక ఆశతో ఇతనికి 22 మంది ఎంపీలని లోక్సభకు గెలిపించారు. ఈయన కేంద్రం మెడలు వంచి తీసుకురావాల్సిన స్పెషల్ కేటగిరీ స్టేటస్ని తీసుకురాకుండా ఇన్ రిటర్న్ ఈయన బీజేపీకి కేంద్ర పెద్దల దగ్గర ప్రతిసారి ఈయన సాష్టాంగ నమస్కారాలు, కాళ్ళకు దండాలు పెట్టడాలు, వంగి వంగి దండాలు పెట్టడాలు మొదలెట్టారు. దీనివల్ల ఆంధ్రప్రదేశ్కి గత 5 సంవత్సరాలుగా స్పెషల్ కేటగిరీ స్టేటస్ రాకుండా ఈయన ద్రోహం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇచ్చిన హామీ ప్రకారము కేంద్రం మెడలు వంచకుండా అయినా సరే స్పెషల్ కేటగిరీ స్టేటస్ తీసుకురాకుండా వచ్చిన ప్రతి అవకాశాన్ని స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఆంధ్రప్రదేశ్కి సాధించేదానికి 4 సార్లు అవకాశాలు వచ్చిన వాటిని దుర్వినియోగం చేసి సాధించకుండా అది సాధించాలి, దానికోసం ఒక అఖిలపక్షాన్ని ఏర్పాటు చేయండి అని సీఎం క్యాంప్ ఆఫీస్ని ముట్టడికి ప్రయత్నించిన జై భారత్ నేషనల్ పార్టీ తరఫున మా అధ్యక్షులు వారు ఈ రకంగా అరెస్ట్ చేయడం దుర్మార్గం కదండి. ఇప్పుడు మీరే కదా హామీ ఇచ్చింది కేంద్రం మెడలు వంచి స్పెషల్ కేటగిరీ స్టేటస్ తెస్తానని చెప్పేసి, మీరు తీసుకురానందుకే కదా ఈరోజు మీరు కేంద్రం మీ క్యాంప్ ఆఫీస్ ముట్టడిని ప్రయత్నించింది. ముట్టడి చేస్తే మీరు అరెస్ట్ చేస్తారా? ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నామా, మనం రాచరికంలో ఉన్నామా? ఏదన్నా సమస్య ఉన్నప్పుడు లేకపోతే మీరు ఇచ్చిన హామీ నెరవేర్చినప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా అడిగేదానికి వస్తే మీరు దానికి సమాధానం చెప్పాల్సింది పోయి మీరు ఇలా అరెస్ట్ చేయించడం ఏంటి? తప్పు కదా ఇది. ఈ చర్యను చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం జై భారత్ నేషనల్ పార్టీ తరఫున. ఇలాంటి చర్యలను చాలా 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 తీవ్రంగా ఖండిస్తున్నాము. సాయంత్రానికల్లా ఎట్టి పరిస్థితుల్లో మా అధ్యక్షుల వారిని అన్కండిషనల్గా జైలు స్టేషన్ నుంచి బయటికి పంపించాలని చాలా డిమాండ్ చేస్తున్నాం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని.
అంటే 4.5 సంవత్సరాలు దాదాపు ఇన్నేళ్ల పదవీ కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా గురించి తేలేదు. మరి ఇంకో కొన్ని రోజులు ఎలక్షన్ కోడ్ కూడా అమల్లోకి వస్తుంది. ఈ టైంలో ప్రత్యేక హోదా తేవాలని మీరు ఎలా డిమాండ్ చేస్తారు?
అంటే ఈ టైంలో 4.5 సంవత్సరాలుగా ఆయన తీసుకురావాల్సిన బాధ్యత ఆయన కదా. తెస్తాను, కేంద్రం మెడల్ వంచి తెస్తానని ప్రజల్ని మభ్యపెట్టి గెలిచాడు కదా ఆయన. తీసుకురావాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది కదా. బాధ్యత ఉంది, తీసుకురాలేదు కాబట్టి ముట్టడించే ప్రయత్నం చేశాము, ఆయన గుర్తు చేసే ప్రయత్నం చేశాము. ఈరోజు అట్లీస్ట్ ఆయన ఎలాగో అవినీతి కేసుల్లో మునిగి ఉన్నారో ఆయన అడగలేరండి. కనీసం అఖిలపక్షాన్ని ఏర్పాటు చేస్తే ఆయన అడగలేకపోతే అఖిలపక్షం తరఫున వెళ్ళి మేము అడుగుతాం కదా. మీరు కనీసం అఖిలపక్షాన్ని ఒక ఏర్పాటు చేసి ఆ డెలిగేషన్ని ఢిల్లీకి తీసుకెళ్ళి ప్రధానమంత్రి ఎదురు కూర్చోబెట్టచ్చు కదా మీరు. మీకు ఆ ధైర్య సాహసాలు లేవు తీసుకొచ్చేదానికి. కనీసం అడిగే మాలాంటి పార్టీలని మీరు ముందు పెట్టచ్చు కదా. మీరు ఎలాగో అడగలేరు కాబట్టి.
అయినా పోలీసులు కూడా చాలా ఎన్నో నిస్సిగ్గుగా బిహేవ్ చేశారండి. ఈరోజు ఒక నిజాయితీ పరులుగా ఉండి అదే డిపార్ట్మెంట్లో ఏడీజీ లెవెల్లో పనిచేసిన వ్యక్తిని అసలు వీళ్ళు ఎలా నిర్బంధిస్తారండి? తప్పు కదా అది. పోలీసులకు సిగ్గుండని అవసరం లేదు. ఒక అవినీతి పరుడు ముఖ్యమంత్రిగా ఉండి ఆయన ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారము ఒక నిజాయితీ పరుడైన మా అధ్యక్షుల వారిని ఎలా నిర్బంధిస్తారు వీళ్ళు? అసలు సిగ్గుపడాలి ఆంధ్ర పోలీసులు అసలు ఇలాంటి అవినీతి పరుడి కింద పనిచేస్తున్నందుకు. 16 నెలలు జైల్లో ఉండొచ్చి సిబిఐ ఈడీ కేసుల్లో, మనీ లాండరింగ్ కేసుల్లో సెల్ కంపెనీలు పెట్టి అవినీతి చేసిన వ్యక్తి కింద పనిచేసేదానికి ఆయన చెప్పిన డైరెక్షన్స్ వినేదానికి ఈ డీజీపీకి ఆంధ్ర పోలీసులకి సిగ్గుండొద్దు. ఇంకోటి, ఏదైనా ప్రజా సమస్య ఉన్నప్పుడు ప్రజా సమస్యని పరిష్కరించే విధానం వేరే ఉంటుంది కదండి. ఇప్పుడు మా అధ్యక్షులు వారు ఐపీఎస్గా ఉన్నప్పుడు ఆయన దగ్గరికి రకరకాల సమస్యలు వచ్చి యాజిటేషన్స్ జరిగినవి. అరెస్ట్ చేయకుండా ఆ సమస్యను గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి గవర్నమెంట్తో సామరస్యంగా పరిష్కరించారు. మా అధ్యక్షులు వారు నాందేడ్ ఎస్పీగా చేస్తున్నప్పుడు అప్పుడు బ్రాడ్ గేజ్ నుంచి నేరో గేజ్ చేయాలనే ఒక డిమాండ్తో రైలు పట్టాల మీద అక్కడ లోకల్స్ ధర్నా చేస్తే వాళ్ళకు షూట్ అట్ సైట్ ఆర్డర్స్ ఇస్తే షూట్ చేయకుండా ఆ సమస్యని రైల్వే అధికారులతో మాట్లాడి పరిష్కరించారు. అది కదా పోలీసులు చేయాల్సిన పని. మాట్లాడి సమస్యను పరిష్కరించకుండా ఇలాంటి సమస్యను పై అఫీషియల్స్ దృష్టికో లేకపోతే పెద్దల దృష్టికో తీసుకెళ్లకుండా ఇలా నిర్బంధించడం ఏంటి అసలు? ఇది ప్రజాస్వామ్యమా లేక రాచరికమా?
ఇప్పుడు మీ డిమాండ్స్ అంటే 4.5 సంవత్సరాల్లో ఇన్ని సంవత్సరాల పాలనలో ప్రత్యేక హోదా తీసుకురాలేదని డిమాండ్ చేశారా ఇవాళ, లేకుంటే ఇప్పుడన్నా తీసుకురావాలి అని చేశారా?
అంటే ఒకటండి, ఇన్ని సంవత్సరాలుగా మర్చిపోయారు. ఇప్పుడన్నా కనీసం ఎలక్షన్ ముందన్నా అఖిలపక్షాన్ని ఏర్పాటు చేసి సెంటర్కి తీసుకెళ్ళండి ప్రత్యేక హోదా కోసం, తర్వాత విభజన చట్టంలో పొందుపరిచిన అంశాల సాధన కోసం. ఇంకెన్ని సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ని ఇలా ఇవన్నీ ఏవి రాకుండా మీరు మోసం చేస్తారు? 4.5 సంవత్సరాలు వెళ్ళగా టైం పాస్ చేశారు. కనీసం ఉన్న ఈ 10-15 రోజుల్లో నా కోడ్ వచ్చేలోపు డెలిగేషన్ని మీరు ఏర్పాటు చేసి తీసుకెళ్ళండి. మీరు ఎందుకు భయపడుతున్నారు? మీ కేసులు చూసా కదా. మీరు ఆల్ పార్టీ డెలిగేషన్ ఢిల్లీకి తీసుకెళ్తే మీ బెయిల్ క్యాన్సిల్, మిమ్మల్ని బెయిల్ జైలుకి పంపిస్తారనే కదా. మీరు అడగద్దు. ఆల్ పార్టీ డెలిగేషన్ని ఫామ్ చేసి మీరు రాకుండా మీ పార్టీలో ఒకరిని రిప్రజెంటేటివ్ని పంపించండి ఢిల్లీకి. అందులో వేరే పార్టీలో ఉంటారు, ఎలాగో టీడీపీ, జనసేన, బీజేపీ, వైసీపీలు అడగవు. లెఫ్ట్ పార్టీలు ఉన్నాయి, మా పార్టీ ఉంది, వేరే ఎన్నో ప్రత్యేక హోదా పోరాటం సాధన సమితి కోసం పోరాడుతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కలిసి అడుగుతారు కదా. మీరు అఖిలపక్షాన్ని డిమాండ్ చేయకపోయాను ఏర్పాటు చేసి తీసుకెళ్ళగలిగితే సిగ్గుపడాల జగన్మోహన్ రెడ్డి. ఒక హేయమైన చర్య ఇది. ప్రత్యేక హోదా నేను కేంద్రం మెడలు వంచి తీసుకొస్తానని చెప్పిన వ్యక్తి తీసుకురాకపోగా ఇలా అరెస్టులు చేయడం ఏంటంటే అక్రమ అరెస్టులు.
టీడీపీ జనసేన అడగదు అని అంటున్నారు, ఎందుకు అడగదు అంటారు?
ఎప్పుడు అడిగారండి? ఎప్పుడన్నా అడిగారా? మొన్న ఎప్పుడో మీటింగ్ పెట్టారు ఇద్దరు కలిసి, ఏదో మీటింగ్ పొత్తు ప్రకటించిన తర్వాత ఆ పొత్తు ప్రకటించిన మీటింగ్ డయాస్ మీద నుంచి ఇద్దరు పార్టీల అధ్యక్షులు కానీ ఆ పార్టీలోని వేరే నేతలను ప్రసంగించినప్పుడు మా రూట్ మ్యాప్ ఇది, ప్రత్యేక హోదా తీసుకొస్తాము, రాజధానిని పూర్తి చేస్తాము, ఈ టైంలో మేము ఈ రకంగా డెవలప్ చేయబోతున్నాం, రూట్ మ్యాప్ ఏమైనా ఇచ్చారా? ఒకళ్ళొకళ్ళు తిట్టుకున్నారు అక్కడ. 3 పెళ్ళిళ్ళు 4 పెళ్ళిళ్ళు అని తిట్టుకోవడం తప్ప ఆ సభ నుంచి ఏ సందేశం పంపించారు వీళ్ళు రాష్ట్రానికి? టీడీపీ జనసేన వాళ్ళు ఎక్కడుంది వాళ్ళకి చిత్తశుద్ధి?
ఈ రోజుకి మేనిఫెస్టో లేదు వాళ్ళ పార్టీకి, ఈ రోజుకి రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేస్తారో రూట్ మ్యాప్ లేదు, కానీ పొత్తులు ప్రకటించారు.
మరి ఇప్పుడన్నా తీసుకొచ్చే ఛాన్స్ ఏమన్నా ఉందా? జేడీ లక్ష్మీనారాయణ అయితే అరెస్ట్ అయ్యారు, మరి మేబీ రిలీజ్ చేయొచ్చు ఈ రోజన్నా రేపన్నా. ఆ తర్వాత కూడా మళ్ళీ కంటిన్యూగా ఫైట్ చేస్తూ ఉంటారా?
మా ఫైట్ అయితే ఆగదండి. ఈరోజు మా పార్టీ పెట్టిన దగ్గర నుంచి special category status to Andhra Pradesh అనేది ఒక ప్రైమ్ ఎజెండాగా పెట్టుకున్నాం మేము. దానికోసం నిరంతరం పోరాటం జరుగుతూనే ఉంది. రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో చేశారు, ఢిల్లీలో చేశారు. ఈరోజు ఇన్ని చేసినా ఈ సీఎంలో చలనం రావట్లేదు అనేసి సీఎం క్యాంప్ ఆఫీస్ ముట్టడి ప్రయత్నించాము. ఈరోజు కనీసం చలించాలి కదా, ఇతను ఆంధ్రప్రదేశ్ వ్యక్తి కాదా? ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ కేటగిరీ స్టేటస్ రావడం ఈ జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదా? ఎందుకు అలా చేస్తున్నారు అసలు ఆయన? మరి రాష్ట్రానికి స్పెషల్ కేటగిరీ స్టేటస్ రావడం ఇష్టం లేదంటే బాహటంగా చెప్పమనండి, నాకు ఇష్టం లేదు స్పెషల్ కేటగిరీ స్టేటస్ తీసుకురావడము, లేకపోతే నేను అడగనని చెప్పమనండి. వేరే వాళ్ళు అడుగుతారు కదా, కొన్ని అడుగుతున్న వాళ్ళని డిమాండ్ ఈ రకంగా అక్రమంగా అరెస్ట్ చేయడం ఏంటి?
ఇప్పుడు సీఎం గారి క్యాంప్ ఆఫీస్ ముట్టడిస్తే కంపల్సరీగా పోలీసులు అయితే అక్కడ కాపలా అయితే కాస్తూ ఉంటారు కదా, ఖచ్చితంగా అరెస్ట్ చేసే ఛాన్సే ఉంటుంది కదా.
ఎందుకు అరెస్ట్ చేస్తారండి? ఎందుకు అరెస్ట్ చేస్తారు? మేమేమైనా సంఘ విద్రోహ శక్తులమా? లేకపోతే మేము గంజాయి స్మగ్లింగ్ చేసేదానికి లైసెన్స్ అడిగేదానికి వెళ్ళామా? లేకపోతే చీప్ లిక్కర్ దాని బెల్ట్ షాపులు అక్రమంగా నడిపేదానికి లైసెన్స్ అడిగేదానికి వెళ్ళామా? ఎందుకు అరెస్ట్ చేస్తారు? మేము అడుగుతుంది ఏంది? Special category status to Andhra Pradesh విభజన చట్టంలో పొందుపరిచిన అంశాలు సాధించడానికి అడిగేదానికి వెళ్ళాము. అవేమైనా మా సొంతానికి మాకు ఉపయోగపడాయా? మా పార్టీకి ఉపయోగపడాయా? రాష్ట్రానికి ఉపయోగపడే అంశాలు సాధించేదానికి కదా మేము అక్కడికి వెళ్ళింది. అవి అడుగుదామని కదా వెళ్ళింది అక్కడికి.
మరి ఎన్ని సంవత్సరాలుగా అడగచ్చు కదా, ఇప్పుడే ఎందుకు వెళ్ళారు?
అది మా పార్టీ పెట్టిన దగ్గర నుంచి నిరంతరంగా ఫైట్ జరుగుతుంది కదా, వీళ్ళు మర్చిపోయినా కానీ మా పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఈ అంశం మీద కేటగారికల్గా ఒక వాయిస్ బలంగా వినిపిస్తుంది మా పార్టీనే కదా ఆంధ్రప్రదేశ్లో.
ఓకే, సో ఇప్పుడు మరి ఏం చెప్తారు, ఏం డిమాండ్ అంటారు మీరు?
అన్కండిషనల్గా వైసీపీ ప్రభుత్వం ఫస్ట్ జై భారత్ నేషనల్ పార్టీకి, తర్వాత at the same time Andhra Pradesh ప్రజలకి ప్రత్యేక హోదా సాధించినందుకు, విభజన చట్టంలో పొందుపరిచిన అంశాలు సాధించినందుకు అన్కండిషనల్ అపాలజీ చేసి వాళ్ళు బేషరతుగా మా అధ్యక్షులు వారిని బయటికి పంపించాలి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ వాళ్ళు చేయాల్సింది. అండ్ సెకండ్, వాళ్ళకి ఏమాత్రం సిగ్గు, లజ్జ, మానం, హూనం ఉండి ఉంటే అధికారం నుంచి రాజీనామా చేయాలి ముఖ్యమంత్రి. ఏం సాధించలేదు కాబట్టి, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడు కాబట్టి, రాష్ట్రంలో అభివృద్ధి లేకుండా చేశాడు కాబట్టి.